అందరికీ నమస్తే అండి జై శ్రీరామ్ పిల్లలకి ఇక ఇలా నేర్పించండి శ్రీరామ నామావళి ఏ అయోధ్య రామ బి భార్గవరామ రామ డి రామ ఈ ఈశ్వర రామ ఎఫ్ రామ జి గుణాత్మక రామ హెచ్ அனுமதராம ஐ என்னயராம ஜே ஜகதபிராமே கௌசல்யராம எல் லக்ஷ்மணராம எம் மரியாத பி புருஷோத்தமராம கியூ குசலவராம ஆர் ரகுக்குலராம ఎస్ సీతారామ టి తారక తారకరామ యు రామ వి వసిష్ఠరామ డబ్ల్యు రామ ఎక్స్ జితేంద్ర రామ వై యోగిత రామ జెడ్ జనహిత రామ జై శ్రీరామ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్